ఆ ఫ్యామిలీకి న్యాయం చేయమని మేము అందరం అడుగుతున్నాం.
భూపాలపల్లి జిల్లా తాడిచర్లలో కోల్ బ్లాక్ ఓపెన్ కాస్ట్ మైన్కు భూసేకరణ ప్రక్రియ పూర్తి చేయాలని ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ అధికారులను ఆదేశించారు. మైనింగ్ కార్యకలాపాలు, ఉత్పత్తి ప్రక్రియ, భద్రతా ప్రమాణాలు, పర్యావరణ చర్యలను పరిశీలించారు. భూసేకరణకు సంబంధించిన పరిహారం పంపిణీ, పునరావాసంపై సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. రంగారెడ్డి జిల్లాలో అక్రమంగా నిల్వ ఉంచిన ఆల్ఫోజోలం టాబ్లెట్లను అధికారులు పట్టుకున్నారు. ప్రభుత్వం నిషేధించిన అమ్మకాలు జరుపుతున్న జల్ల నరేష్ను అదుపులోకి తీసుకున్నారు. ఏడు వందల పద్నాలుగు దగ్గుమందు, నూట ముప్పై ఆల్ఫోజోలం టాబ్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడితో పాటు దగ్గుమందు సీసాలను, ఆల్ఫోజోలం టాబ్లెట్లను హయత్ నగర్ ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించారు.